నలువైపులా నీ హాయి స్పర్శ నన్ను వీడిపోదులే.
చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. 60 మందికి పైగా వచ్చి ఇంత బాగా జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. స్త్రీలు ఎలా ఉండాలో ఇందాకే మహిళ గారు చెప్పారు కాబట్టి అందరూ అట్లే ఆదర్శంగా ఉండమని చెప్తున్నాను.
ధైర్యము, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. సో ఏ రోజైతే మహిళలకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుందో ఆ రోజు మహిళలే కాదు, దేశం కూడా బాగుపడుతుంది. సో ఈ AVOPA మహిళా మండలి వాళ్ళు మహిళలకు అందరికీ ఈ విషయంలో హెల్ప్ చేస్తారు అని కోరుకుంటున్నాను.
అది అలా ఉండాలి మహిళలంటే.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, time up.
కింద పెట్టలేదు.
ఆత్మ విశుద్ధ స్వరూప విరాజితా త్వం హి అభిన్న నిజాత్మ పరాత్మ విశుద్ధ స్వరూప విరాజితా త్వం హి శ్రీరాజరాజేశ్వరి సదయే చిన్మాత్రికే పాహి మాం. శ్రీరాజరాజేశి మాం కృపయా చిత్కుండజే పాలయ. సర్వానందమయే చక్రే త్రైపుర సుందరి త్వం భాసి సర్వానంద.
Very good, very good, very good, very good Pavani. అంతే అంతే పావని, అంతే పావని. పూసలు ఎంత ఫాస్ట్గా ఉంటాయో ఇవి అంతే fast fast. Very good Pavani. ఈ అమ్మాయిది ముందు బీట్ చేసేటట్లుంది.
Very good Pavani, very good. Beat beat beat. Very good, very good, very good. Super Pavani, నిజంగానే Pavani super.
8, 7, 6, 5, 4, 3, 2, 1.
Fast. వామ్మో, ఫస్ట్లోనే కొట్టేస్తున్నారు, ఫస్ట్లోనే కొట్టేశారు. తనతో పాటు వచ్చిన వాళ్ళు ఎవరో కొంచెం ఎంకరేజ్ చేయండి పాపం. ఏమండి, నిజంగానే ఎంకరేజ్ చేస్తున్నారు. ఇది అబద్ధం, నన్ను నమ్మద్దండి, వాళ్ళని నమ్మండి.
వేసినారు, వేసినారు, బాగా వేసినారు.
మీ కాంపిటీటర్ మీకు చెప్తాంది. వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళిద్దరు తగ్గట్టే వేసుకున్నట్లున్నారు. అంతే. అయ్యయ్యో, టైం వేస్ట్ చేస్తున్నారు, టైం వేస్ట్ చేస్తున్నారు.
6, 5, 4, 3, 2, 1.
టేబుల్ ఖాళీ, టేబుల్ ఖాళీ. బెంచ్కి నాలుగు మూలలు ఉన్నది, నలుగురు మహిళలు. పాట బాగుంది. వెనకాల ఎవ్వరికి రాలేదు, వెనకాల ఎవ్వరు రాలేదు గేమ్లో వాళ్ళు. Stop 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 stop. మళ్ళీ పోయింది. ఆల్రెడీ తను ఆడినారు వాళ్ళు.
ఎంతసేపు పిల్లలకి పెట్టడమేనా? మీరు తినడం నేర్చుకుంటే స్పీడ్గా వస్తుంది.
పిల్లలకు పెడితేనే మనం పెట్టాలంటే స్పూన్ చేతి దగ్గర పోవాలి, ఆడైతే ఆడే ఉంటది. వాళ్ళు వాళ్ళు చూస్తారులే వాడు.
8, 7, 6, 5, 4, 3, 2, 1.
Okay okay, Fast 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 fast, slow అవుతుంది, స్లో అవుతుంది, ఫాస్ట్.
నీట్గా చేసుకుంటుంది అయితే నిదానంగా.
Fast.
Bye single bye. Single bye కాదు, ఏదో ఒక బాయ్ లేబ్బా. వినపడుతుందా లేదంతే? గుడ్. ఇప్పుడు bye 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 bye. అదే పడిపోయింది చూసావా? గుడ్. అంతే, ఒక హ్యాండ్ తట్టు పెట్టుకో.
Bye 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 bye
10 reach అయ్యేటట్టు,
bye bye చెప్పండి అందరు, bye bye.
10 reach అయ్యేటట్టు. కానీ కానీ fast fast fast. Bye bye.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి పడుతుంది. ఇందాక ఆమె మూడే కదా కౌంట్ వచ్చేది.
ఎంకు వైష్ణవి అనిపించుకోవాలి ఫాస్ట్ గా చేసి మరి.
మిస్ అయిన తర్వాత వచ్చిన నెంబర్ ఎట్లా కౌంట్ వస్తాయి?
Fast fast Vaishnavi,
Hey, come on.
fast fast fast.
4, 1, stop.